కనక మహాలక్ష్మి ఏడ్చుకుంటూ, దేవుడా, మా నాన్నను మళ్ళీ ఎప్పుడు చూస్తానో ఏంటో, మా నాన్నను చూడటానికి ఒకే ఒక్క అవకాశం నాకు ఇవ్వు అని చెప్పి రోడ్డు మీద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు విహారీ వాళ్ళు భోజనం చేస్తూ ఉంటే అంబిక మాత్రం విహారీ చేసిన అవమానాన్ని గుర్తు తెచ్చుకుంటూ అలానే అన్నాన్ని కలుపుతూ ఉంటుంది. ఏంటత్తా, ఇంకా ఆ విషయం గురించే ఆలోచిస్తున్నావా అని విహారీ అంటూ ఉంటే, నువ్వు చెప్పింది కరెక్ట్ విహారీ, అర్హులైన వాళ్ళనే సింహాసనం మీద కూర్చోబెట్టాలి అని అంబిక అంటూ ఉంటే, సరే అత్త, ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకున్నారు, అందుకే ఈ ప్రాజెక్ట్ని నాకు తెలిసిన వాళ్ళకి ఇద్దామనుకుంటున్నాను, మీరు కూడా కాదని అనుకుంటున్నాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అందుకే విహారీ, నిన్ను మొదటి నుంచి కూడా ఈ కంపెనీలో ఇన్వాల్వ్ అవ్వమని చెప్తున్నాను, ఇన్వాల్వ్ అవితే కదా నీకు ఎక్కడేముండేది తెలిసేది అని చెప్పి అంబిక అంటూ ఉంటే, ఇప్పుడంటే నేను ఇండియాలో ఉన్నాను, మళ్ళీ ఏదో ఒకరోజు అమెరికాకి తిరిగి వెళ్ళక తప్పదు, అప్పుడు ఈ కంపెనీ పగ్గాలు మీ చేతుల్లో ఉంటాయి, ఈ కంపెనీ పైకి రావటానికైనా కిందికి వెళ్ళటానికైనా మీరే కారణం అవుతారు అని చెప్పి విహారీ అంటూ ఉంటే, నువ్వు చెప్పింది కరెక్ట్ విహారీ, ఈ కంపెనీ పైకి రావటానికైనా కుప్పకూలిపోవడానికైనా దాని పగ్గాలు నా చేతుల్లోనే ఉన్నాయి, కానీ ఈ కంపెనీని కింద పడనివ్వను కదా, పైకి లాగుతాను, నా చేతుల్లో దీని పట్ట పగ్గాలు ఉండేలా చేసుకుంటాను, అప్పుడే కదా నాకు ఉపయోగం అని చెప్పి అంబిక మనసులో అనుకుంటుంది. మిడిమిడి జ్ఞానంతో ఎగసి పడుతున్నావు కదా విహారీ, కంపెనీ అంతా నా చేతుల్లోకి తీసుకొచ్చుకొని నీ మిడిసిపాటిని తగ్గిస్తాను అని చెప్పి అంబిక మనసులో అనుకొని అన్నం తినకుండా హ్యాండ్ వాష్ చేసేసుకుంటూ ఉంటుంది. అత్త, అప్పుడే తినటం అయిపోయిందా అని చెప్పి విహారీ అంటాడు. కడుపు నిండిపోయింది అని చెప్పి అంబిక సుభాష్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక విహారీ కూడా కాస్త తిని హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్తాడు. నైస్ ఫుడ్ అని చెప్పి ఒక పేపర్ మీద రాసి క్యారియర్కు అంటిచ్చేస్తాడు. ఇక అంబిక కోపంగా రూమ్లోకి వెళ్ళి, నా వయసంతా వాడి అనుభవం లేదు, అలాంటిది వాడు నన్ను ఎదిరిస్తాడా? నేను ఎన్ని ప్రాజెక్ట్ చేశాను, ఈ కంపెనీ ఎదుగుదలకు కారణమే నేను, అలాంటి నన్ను ఆ విహారీ ఎదిరిస్తాడా? మొక్కగా ఉన్నప్పుడే ఆ విహారీని తుంచెయ్యాలి, లేకపోతే మన ఎదుగుదలకు అడ్డుకట్టలు కట్టేస్తాడు అని చెప్పి అంబిక అంటూ ఉంటే, అంబిక, ఇదే ఆఫీస్లో విహారీ ఉన్నాడు, నువ్వు కూడా ఉన్నావు, ఆవేశపడకు, ఎందుకైనా మంచిది అని చెప్పి సుభాష్ అంటాడు. ఇక కనక మహాలక్ష్మి క్యారేజ్ తీసుకెళ్ళటానికి ఆఫీస్కి వస్తుంది. లక్ష్మి, క్యారేజ్లో అన్నం మిగిలిపోయింది, పడేసి శుభ్రం చేసి ఇస్తాను అని చెప్పి ప్యూన్ రాము చెప్తూ ఉంటే, వద్దన్నా, ఎవరైనా దారిలో ఆకలిగా కనిపిస్తే ఆ అన్నాన్ని ఇచ్చేస్తాను, ఇలా ఇవ్వు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక కనక మహాలక్ష్మి క్యారేజ్ని సర్దుకుంటూ ఉంటే విహారీ రాసిన స్లిప్ కనిపిస్తుంది, నైస్ ఫుడ్ అని చెప్పి. అది చూసి కనక మహాలక్ష్మి సంతోషపడుతుంది. ఇక మరోవైపు ఆదికేశవులు గౌరీ బస్టాండ్లో కూర్చొని ఉంటారు. గౌరీ ఆదికేశవులకు జరిగిన అవమానాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. గౌరీ ఏంటి అలా ఉన్నావు అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. మన ఊర్లో నీకు అందరూ కూడా ఎంత గౌరవం మర్యాద ఇస్తారయ్యా, కానీ ఈ పట్నం వాళ్ళేంటి సాటి మనిషిగా కూడా చూడకుండా నిన్ను తోసేశారు. ఆ విషయం తలుచుకుంటే నా గుండె చాలా బరువుగా ఉందయ్యా అని చెప్పి గౌరీ అంటూ ఉంటే పట్నంలో వాళ్ళు ఎవరికి వారే. గౌరీ, నేను ఈ విషయాన్ని ఎప్పుడూ మర్చిపోయాను, నువ్వు కూడా మర్చిపోతే బాగుంటుంది, మనసు భారంగా ఉంటుంది గుర్తు చేసుకున్న కొద్దీ అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అదే దారిలో కనక మహాలక్ష్మి క్యారేజ్ తీసుకొని ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక ఆదికేశవులు గౌరీని సడన్గా కనక మహాలక్ష్మి చూసేస్తుంది. అన్న కార్ ఆఫ్ చేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక డ్రైవర్ కార్ ఆఫ్ చేయగానే కనక మహాలక్ష్మి తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళబోతూ ఉంటే బాస్కెట్కు తన చీర కొంగు తగులుతుంది. అమ్మ నాన్న అన్నం తిన్నారో లేదో అని చెప్పి బాస్కెట్ చూడగానే కనక మహాలక్ష్మికి గుర్తుకు వస్తుంది. ఇప్పుడు అమ్మ నాన్నలకి అన్నం పెట్టాలి, ఎలా పెట్టాలి అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఎదురుగా రోడ్ సైడ్ బట్టలు అమ్ముతూ ఉంటారు. అక్కడ బుర్కా కూడా ఉంటుంది. అతని దగ్గరకు వెళ్ళి అన్న బుర్కా ఎంత అని చెప్పి అడుగుతూ ఉంటే ఫైవ్ హండ్రెడ్ అని చెప్పి అతను చెప్పగానే ఇక కనక మహాలక్ష్మి అతని దగ్గర బుర్కా కొనుక్కొని బుర్కా వేసేసుకుంటుంది. చాలా ప్రేమగా ఆదికేశవుల పక్కన కూర్చుంటుంది. ఆదికేశవులు బుర్కాలో ఉన్న కనక మహాలక్ష్మిని చూసి, అమ్మా మాది రాజమండ్రి, మా భాష నీకు వచ్చా అని చెప్పి అడుగుతూ ఉంటే వచ్చండి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏం చదువుతున్నావమ్మా అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటే డిగ్రీ చదువుతున్నానండి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే మా అమ్మాయి కనక మహాలక్ష్మి కూడా డిగ్రీ చదివింది, గౌరీ ఈ అమ్మాయి డిగ్రీ చదువుతుందంట అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. మా అమ్మాయికి పెద్ద అమెరికా సంబంధం చూసి పెళ్లి చేసి అమెరికా పంపించేశామమ్మా అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విన్న కనక మహాలక్ష్మి ఏడుస్తూ, నానా మీకు దగ్గరలోనే ఉన్నాను, కానీ ఎప్పుడు దగ్గరవుతానో నాకే తెలీదు, నా బాధంతా కూడా మీ గుండెల మీద పడి ఏడ్చి చెప్పుకోవాలనుంది నాన్న, కానీ నాకు అదంతా కుదరదు కదా అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా మా రాజమండ్రి భాష నీకు అర్థం కావట్లేదా అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. అదేం లేదండి, మీది రాజమండ్రి అయితే ఇక్కడికి ఎందుకు వచ్చారు అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, నాకు రైతు సంక్షేమం కింద కేంద్ర మంత్రి గారు అవార్డు ఇచ్చారు. ఎంతమంది విలేకరులు, ఎంతమంది పెద్దవాళ్ళు, టీవీ న్యూ వాళ్ళు ఎంతమంది వచ్చారోనమ్మా, ఇదిగో అవార్డు కూడా చూడు అని చెప్పి ఆదికేశవులు తన బ్యాగ్లో నుంచి అవార్డు తీసి కనక మహాలక్ష్మికి ఇయ్యగానే కనక మహాలక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అవును, మీది రాజమండ్రి అంటున్నారు, ఎప్పుడొచ్చారు ఇక్కడికి అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే పొద్దునొచ్చామమ్మా అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. మరేమైనా తిన్నారా అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే అవార్డు తీసుకున్న సంతోషంలో ఆకలిగా లేదమ్మా, కడుపు నిండిపోయింది అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటే నా దగ్గర భోజనం ఉంది తింటారా అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే అయ్యో వద్దమ్మా, నీకెందుకంత శ్రమ అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటే పర్వాలేదండి, మీరు తింటేనే కదా ఆరోగ్యంగా ఉండి మీ సంతోషాన్ని మీ అమ్మాయికి పంచుకోగలిగేది అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా కనక మహాలక్ష్మి పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళేటప్పుడు నాన్న మీరు జాగ్రత్త, మందులు వేసుకోండి అని చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకొని కంటతడి పెట్టుకుంటారు. మా అమ్మాయి కనకం కూడా ఇలాగే చెప్తుందమ్మా, మా అమ్మాయిని గుర్తు చేశావు అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. సరే అండి, మీకు భోజనం నేను పెడతాను అని చెప్పి కనక మహాలక్ష్మి తన చేతులతో ముద్దలు కలిపి ఆదికేశవులు గౌరీకి చేతుల్లో పెడుతూ ఉంటే వాళ్ళు మొదటి ముద్ద తిని అచ్చం మా అమ్మాయి కనకం చేసిన వంటలాగే ఉంది, మా అమ్మాయి కనకం కూడా ఇలానే వంట చేస్తుంది, అమృతంలా ఉంది, మా అమ్మాయిని గుర్తు చేసావమ్మా, మరొక ముద్ద పెడతావా అని చెప్పి గౌరీ ఆదికేశవులు కనక మహాలక్ష్మి దగ్గర అడిగి మరీ ముద్దలు పెట్టించుకొని కడుపు నిండా అన్నం తింటారు. అమ్మా ఈ వంట ఎవరు చేశారు అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటే నేనే చేశానండి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. చాలా చక్కగా చేశావమ్మా అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అవును, ఏ మాట కామాటే చెప్పాలి, చాలా చక్కగా వంట చేశావమ్మా అని గౌరీ అంటూ ఉంటుంది. ఆకలితో ఉన్న మా కడుపులు నింపావు, నువ్వు చల్లగా ఉండాలమ్మా అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటే మా నాన్న నలుగురికి సహాయం చేయమని, నలుగురితో మంచిగా ఉండమని చెప్పారండి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే మీ నాన్న కూడా అలానే చెప్పారమ్మా, మా అమ్మాయి కనకానికి కూడా మా ఆయన అంతే చెప్తారు అని చెప్పి గౌరీ అంటుంది. ఏమండి, కార్ డ్రైవర్ రాజు వచ్చాడు, బయలుదేరదామా అని చెప్పి గౌరీ అంటూ ఉంటే సరే అమ్మా, మా కడుపులు నింపావు, నువ్వు చల్లగా ఉండాలి అని చెప్పి ఆదికేశవులు అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటూ అమ్మా ఆకలిగా ఉన్న మా కడుపులు నింపినందుకు నీకు ఏమీ ఇవ్వలేకపోతున్నావు అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇంతలో గౌరీ దగ్గర ఉన్న చీర గుర్తుకొస్తుంది. గౌరీ ఆ చీర ఇలా ఇవ్వు అని చెప్పి ఆదికేశవులు అంటాడు. ఈ రంగు చీరంటే మా కనకానికి చాలా ఇష్టం అమ్మా, మా కడుపులు నింపినందుకు గాను నీకు బహుమతిగా ఈ చీర ఇస్తున్నాము, ఈ చీర ఉంచుకో అని చెప్పి ఆదికేశవులు అంటాడు. మా కనక మహాలక్ష్మి మా దగ్గర ఉండే ఉంటే గనక పదిహేను రోజుల పండగ చేసేవాళ్ళము, కానీ తను అమెరికాలో ఉంది కదా, తనకి పదిహేను రోజుల పండగ చేసుకోమని చెప్పాలి అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇక ఆదికేశవులు ఇచ్చిన చీరను కనక మహాలక్ష్మి తీసుకొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.